మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు రోజున మనం యూనివర్స్ మెసేజ్ అనే అద్భుతమైన సందేశాన్ని వింటున్నాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, పాజిటివ్గా కామెంట్ చేయండి, షేర్ చేయండి. మిత్రులారా, వీడియో స్టార్ట్ చేద్దాం. మిత్రులారా, మన పూర్వీకులు ఎప్పుడూ కూడా నక్షత్రాలను, గ్రహాలను నిశితంగా పరిశీలించేవారు. విశ్వం ఒక నిరంతర ప్రసారం అని వాళ్ళు చెప్ విశ్వం ఒక నిరంతర ప్రసారం అని వారు నమ్మేవారు. మనం వినడానికి సిద్ధంగా ఉంటే అది ఎప్పుడు మనతో మాట్లాడుతుందని వారు విశ్వసించారు. ఆధునిక సైన్స్ కూడా ఈ ఆలోచనను వివిధ రూపాల్లో ధృవీకరిస్తుంది. కాంతి, గురుత్వాకర్షణ తరంగాలు మరియు ఇంకా మనం పూర్తిగా అర్థం చేసుకొని అనేక రూపాల్లో విశ్వ నిరంతరం సమాచారాన్ని ప్రసారం చేస్తూనే ఉంది. మిత్రులారా, ఇది ఒక ప్రతిష్టాత్మక సమయం. విశ్వం యొక్క గొప్ప ప్రవాహంలో కొన్నిసార్లు చిన్న ప్రత్యేకమైన విండోస్ తెరుచుకుంటాయి. ఇవి మన అంతర్గత స్వీకరణ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి, విశ్వం నుండి వచ్చే సూక్ష్మ సంకేతాలను అర్థం చేసుకోవడానికి ఒక అవకాశంలా మనకు ఉపయోగపడతాయి. My dear friends, ప్రపంచం నుండి మన దృష్టిని మళ్లించి మనలోకి మనం చూసుకోవాలి. ఎస్ my dear friends, మన జీవితంలో వెలుగు రావాలి అంటే ప్రపంచం నుండి మన దృష్టిని మళ్లించి మనలోకి మనం చూసుకోవాలి. మన యొక్క ఆలోచనలు, మన యొక్క భావోద్వేగాలు మరియు మనసులో కలిగే ప్రతి కదలికను గమనించాలి. ఈ క్షణంలో మీకు ఏమైనా ఆందోళనలు కానీ ఉంటే వాటిని పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అవగాహనను పెంచుకోండి. చుట్టూ ఉన్న శబ్దాలను, గాలిని, మీ శరీర స్పర్శను గమనించండి. మీరు విశ్వంలో ఒక భాగమని, దాని శక్తితో మీరు దాని శక్తితో మీరు ముడిపడి ఉన్నారని గ్రహించండి. మీ చుట్టూ ఉన్న ప్రతి అణువు, ప్రతి జీవి విశ్వశక్తిని నిండి ఉంది. మిత్రులారా, మీరు సమాధానం తెలుసుకోవాలనుకుంటున్న ప్రశ్నలకు మీ మనసులో స్పష్టంగా అడగండి. ఎస్ my dear friends, మీరు ఏదైతే సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రశ్నలకు మీ మనసులో స్పష్టంగా అడగండి. అవి వ్యక్తిగతమైనవి కావచ్చు, లేదా ప్రపంచానికి సంబంధించినవి కావచ్చు. విశ్వం ఒక నిధి వంటిది my dear friend. విశ్వం ఒక నిధి వంటిది నిధి వంటిది. మీరు ప్రశ్నలు అడిగితేనే అది మీకు సమాధానాలు ఇస్తుంది. మౌనంగా వినండి. మీరు అడిగాక మౌనంగా వినండి. Listen in silence. ప్రశ్నలు అడిగిన తర్వాత ఏ సమాధానం వస్తుందోనని ఆశించకుండా కేవలం మౌనంగా వినండి. ఈ సమాధానాలు పదాల రూపంలో రాకపోవచ్చు. అవి ఒక ఆలోచనగా, ఒక భావనగా, ఒక అంతర్సృష్టిగా లేదా ఒక ఆస ఆకస్మిక స్పష్టతగా రావచ్చు. మీ మనసును నిశ్చలంగా ఉంచండి. అప్పుడే మీ సూక్ష్మ కేం సంకేతాలను గుర్తు పట్టుకోగలరు, గుర్తు పెట్టుకోగలరు. ఈ ప్రక్రియలో మీరు ఏది అనుభవించినా దానికి కృతజ్ఞతతో ఉండండి. విశ్వం మీకు మార్గ నిర్దేశం చేస్తుందని నమ్మండి. జ్ఞాపకం ఉంచుకోండి, మనం ఒంటరి వాళ్ళము కాదని, విశ్వం ఎప్పుడూ మనకు మద్దతు ఇస్తుందని, మనకు మార్గం చూపుతుందని. ఇది మన అంతర్గత స్వర స్వరాన్ని వినడానికి ఒక ఆహ్వానం లాంటిది my dear friends.
మనలో ఉన్న దివ్యత్వాన్ని మేల్కొల్పడానికి ఒక అవకాశం లాంటిది my dear friends. మనము వేగవంతమైన జీవితంలో మనం తరచుగా మన చుట్టూ ఉన్న అద్భుతాలను, మనలో ఉన్న శక్తిని విస్మరిస్తాం. ఈ విశ్వ సందేశ రహస్యం అనేది మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవడానికి, విశ్వంతో మన బంధాన్ని పునరుద్ధరించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం, అంశం my dear friends. అలాగే ఫ్రెండ్స్, మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి, మానసిక ప్రశాంతతకు మరియు విశ్వంతో మీ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈ యొక్క సందేశం దోహదపడుతుంది. నమ్మండి, గుర్తుంచుకోండి, విశ్వం ఎప్పుడూ మాట్లాడుతుంది, మనం వినడానికి సిద్ధంగా ఉండాలి. మిత్రులారా, ఈ దేశంలో మీరు వింటున్న ఈ మాటలు, ఈ సందేశంలో సారీ మిత్రులారా, ఈ సందేశంలో మీరు వింటున్న ఈ మాటలు ఒక శక్తివంతమైన సత్యం గురించి, అది మీ జీవితాన్ని మార్చగలదు my dear friends. మీరు ఎన్నిసార్లు కోరుకున్నారో, ప్రార్థించారో, కానీ కానీ తీరనిది ఎందుకు, మీ కోరిక ఎందుకు తీరడం లేదు, అది తెలుసుకోవాలంటే మనం విశ్వం చెప్పే విశ్వ రహస్యం గురించి తెలుసుకోవాలి my dear friends. మనం ఏది కోరుకున్నామో అది నెరవేరడం లేదంటే ఎందుకు నెరవేరడం లేదని తెలుసుకోవాలంటే మనం విశ్వం చెప్పే యొక్క రహస్యం గురించి తెలుసుకోవాలి. అసలు రహస్యం అంటే ఏంటి my dear friends? రహస్యం అంటే law of attraction. Yes my dear friends, ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్. మీ ఆలోచనలు మీ శక్తి, మీ ఆలోచనలు ఒక శక్తి. మీరు ఎలా ఆలోచిస్తే మీరు అలా దానిని ఆకర్షిస్తారని గుర్తుపెట్టుకోండి. ఓకే, మీరు డబ్బు గురించి, ప్రేమ గురించి, ఆరోగ్యం గురించి ఎలా ఆలోచిస్తున్నారు? మీరు చెప్పకపోయినా మీ ఆలోచనలు విశ్వానికి సంకేతాల్లా పంపబడుతున్నాయని గుర్తుపెట్టుకోండి. మీరు గణాంకాలని కాదు, గమనాల్ని ఆకర్షించాలి. మీకు కావలసిన దాన్ని మనసులో ఉంచండి, అది మీ వైపు వస్తుందని నమ్మండి. ఆలోచనకి చాలా శక్తి ఉంది my dear friends. ఆలోచన శక్తి అనేది ఒక మాయ కాదండి, అది ఒక శాస్త్రం. నీవు నమ్మిన విధంగానే విశ్వం నీకు ప్రతిస్పందిస్తుంది. మీరు రోజు చెడు జరుగుతుందనుకుంటే అదే జరుగుతుంది my dear friends. మీరు రోజు చెడు జరుగుతుందనుకుంటే అదే జరుగుతుంది. కానీ మీరు ఇప్పటికే నాకు కావాల్సింది వచ్చేస్తుంది అని మీరు అనుకుంటే అది నిజమవుతుంది. ఉదాహరణకు, మీ దగ్గర డబ్బు లేదు అని బాధపడకుండా నేను ధనవంతుడిని, డబ్బు నా వైపుకు వస్తుంది అని భావనతో జీవించండి. ప్రతిరోజు మీరు ఎలా ఫీల్ అవుతారో అదే మీరు అని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మీరు ఎలా ఫీల్ అవుతారో అదే మీరు అని గుర్తుపెట్టుకోండి. మీరు కోరుకున్నది విశ్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ రహస్యం ఉపయోగించడం వలన మనం తొందరగా విశ్వానికి అట్రాక్ట్ చేయవచ్చు my dear friends. అది ఏమిటి అంటే విశ్వంతో ట్యూన్ అవ్వడం. ఎస్ my dear friends, విశ్వంతో ట్యూన్ అవ్వడం. ఏ విశ్వంతో ట్యూన్ అవ్వడం అంటే, విశ్వం ఎలా ట్యూన్ అవ్వాలి అంటే మీ యొక్క కోరికలో స్పష్టత ఉండాలి my dear friends. Yes, మీ యొక్క విశ్వంతో మనం ఎలా ట్యూన్ అవ్వాలంటే మన యొక్క కోరికలో స్పష్టత ఉండాలి, క్లారిటీ ఉండాలి. మీరు ఏమి కావాలి అని కోరుకుంటున్నారో మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. అలాగే మిత్రులారా, మీ యొక్క నమ్మకం చాలా ముఖ్యం. విశ్వం మీరు కోరుకున్నది ఇస్తుందని, మీరు కోరుకున్నది ప్రతిదీ మీ జీవితంలోకి రావడం ఖాయమని మనస్ఫూర్తిగా నమ్మండి. అలాగే my dear friends, మీరు ఏదైతే కోరుకున్నారో దాన్ని ఫీల్ అవ్వండి. మీరు కోరుకున్నది ఇప్పటికే వచ్చిందని ఫీల్ అవ్వండి my dear friends. ధన్యవాదాలు తెలపండి. మీరు గెలిచిన జీవితానికి కృతజ్ఞత చెప్పండి, కృతజ్ఞత తెలపండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, విశ్వం మీకు సంకేతాల రూపంలో సమాధానాలు ఇస్తుంది అని గమనించండి. ప్రతిరోజు ఈ మూడు పద్ధతులు చేయడం ద్వారా అలవర్చుకోండి. రోజు ప్రతిరోజు ఈ మూడు పద్ధతులు చేయడం మీరు అలవర్చుకోండి. ప్రతి ఉదయం ఐదు నిమిషాల పాటు ధన్యవాదాలు చెప్పండి. ప్రతి ఉదయం ఐదు నిమిషాల పాటు ధన్యవాదాలు చెప్పండి. మీరు ఏదైతే అనుభవిస్తున్నారో ప్రతి దానికి ధన్యవాదాలు చెప్పండి. ప్రతి రాత్రి మీరు కావలసిన దాన్ని మనసులో స్పష్టంగా చూసుకోండి. మీకు ఏదైతే కావాలో మీరు నిద్రపోయేటప్పుడు మీ సుప్త చేతన ఆత్మక మనసు యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీరు ఏదైతే కావాలో దాన్ని మనసులో స్పష్టంగా చూసుకోండి. మీరు మధ్యాహ్నం మీరు కావాల్సిన మీకు కావాల్సిన జీవితం ఎలా ఉండాలో ఒక్కసారి ఊహించండి. ఈ ప్రక్రియను రెగ్యులర్గా చేయండి. ఒక ఇరవై ఇరవై ఒక్క రోజుల పాటు కొనసాగించండి my dear friends. మీరు ఆర్థికంగా, భావోద్వేగంగా, శారీరకంగా మారుతున్నారనే అనుభూతి మీలో మొదలవుతుందని నమ్మండి my dear friends. విశ్వం ఎప్పుడు నీతోనే ఉంది. నీవు కోరితే అది నీ వైపు వస్తుంది. విశ్వం ఇస్తుంది, కానీ నీవు అది లభించదనే అపనమ్మకంతో నీవు ఉంటే విశ్వం కూడా అలాగే స్పందిస్తుందని గుర్తుపెట్టుకో. నీకు విశ్వం ఇస్తుంది, కానీ అది నాది కాదు, నేను తీసుకోలేను అని ఒక అపనమ్మకం, నెగటివ్ ఆలోచనలు కనుక నీలో ఉంటే విశ్వం కూడా అదే ఇస్తుందంట my dear friends. అందుకోసమని పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయండి మిత్రులారా. ఈ యొక్క విశ్వ రహస్యం చాలా సులభం. ఓకే, ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క విశ్వ రహస్యం చాలా సులభం. మీరు విశ్వంతో మమేకం మారు మమేకం అవ్వచ్చు my dear friends. Okay, అది ఎంత సింపుల్ అంటే, ఆ సూత్రం ఎంత సింపుల్ అంటే, ఆ రహస్యం ఎంత సింపుల్ అంటే, మీరు విశ్వంతో మమేకం అవ్వాలి అంటే my dear friends my dear friends ముందుగా మీరేం చేయాలంటే కోరుకోండి, మనస్ఫూర్తిగా నమ్మండి. మీరు కోరుకోండి, మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ కోరిక నిజమైనట్టు మనస్ఫూర్తిగా నమ్మండి. మీరు మనస్ఫూర్తిగా కోరుకున్నది మీ జీవితంలోకి వచ్చిందని ఆస్వాదించడమే ఈ విశ్వ రహస్య సూత్రం my dear friends. గుర్తుపెట్టుకోండి. ఈ సందేశాన్ని మీ హృదయంలో ఉంచుకోండి. ఇది మీ జీవితం మారుస్తుంది. మీ ఆలోచనలు మీ వాస్తవాన్ని తయారు చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. మీ వాస్తవం ఎప్పుడు మారాలి అనుకుంటే, మీ వాస్తవం ఇప్పుడు కనుక మారాలి అని మీరు అనుకుంటే మీ ఆలోచనలు మార్చండి my dear friends. విశ్వం మీ వెనుక ఉంటుందని నమ్మండి మిత్రులారా. ఈ విశ్వ రహస్య సూత్రాలను విశ్వ విశ్వ ఈ విశ్వరహస్య సూత్రాలను మీరు మనసులో తీసుకోండి, కానీ పక్కన పెట్టకండి. విశ్వయం యొక్క విశ్వం యొక్క సందేశాలను గుర్తుపెట్టుకోండి my dear friends. వీటిని మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఈ రహస్యాలను తెలుసుకోవడంలో, ఆచరించడంలో నెగ్లెక్ట్ చేయకండి my dear friends. అయితే విశ్వం యొక్క సందేశాలను, విశ్వం అంటే కేవలం నక్షత్రాలు, గెలాక్సీలు మాత్రమే కాదని మీరు తెలుసుకోవాలి. అది ఒక అనంతమైన శక్తి, ఒక నిరంతర ప్రసారం, ఒక నిశ్శబ్ద భాష. మనం దానిని వినడానికి సిద్ధంగా ఉంటే అది ఎప్పుడు మనతో మాట్లాడుతుందని నమ్మండి my dear friends. మన పూర్వీకులు విశ్వాన్ని ఒక గురువుగా భావించారు. రాత్రిపూట ఆకాశంలో మెరిసే నక్షత్రాలను చూసి వారు జీవితానికి సంబంధించిన అనేక సత్యాలను తెలుసుకున్నారు. విశ్వం మనకు నిరంతర జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని మరియు ప్రశాంతతను అందిస్తూనే ఉంటుంది. మరి ఆ సందేశాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి my dear friends? ఒకసారి ఆలోచించండి. విశ్వ సందేశాన్ని వినడం అంటే అంటే ఏమిటి? విశ్వ సందేశాన్ని వినడం అంటే ఏమిటి my dear friends? ఇది కేవలం చెవులతో వినడం కాదు. ఇది మన హృదయంతో, మనస్సుతో, మన ఆత్మతో అనుసంధానం కావడం my dear friends. విశ్వం మనకు వివిధ రూపాల్లో సందేశాలు పంపుతుంది. ప్రకృతి ద్వారా ఉదయం సూర్యోదయం, రాత్రి చంద్రోదయం, వర్ వర్షపు చినుకులు, గాలి వేయడం, పక్షుల కిలకిల రావాలు, ఇవన్నీ కూడా విశ్వం మనకి ఇచ్చే అద్భుతమైన సందేశాలు my dear friends. అవి మనకు జీవన చక్రం గురించి, మార్పు అనివార్యం గురించి మరియు ప్రతిరోజు కొత్త ప్రారంభాన్ని అందిస్తా అందిస్తుందని బోధిస్తాయి. అలాగే అనుభవాల ద్వారా మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంతోషం, దుఃఖం, విజయం, అపజయం ఒక సందేశాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. అవి మనకు పాఠాలు నేర్పిస్తాయి, మనల్ని బలోపేతం చేస్తాయి మరియు మన అంతర్గత శక్తిని బయటకు తీస్తాయి. ఒక కష్టం వచ్చినప్పుడు అది మనకు నే నేర్పించడానికి వచ్చిందని ఒక సందేశంగా భావించండి. మీ అంతర్దృష్టి ద్వారా కొన్నిసార్లు మనకు మానసిక మనకు ఆకస్మికంగా ఒక ఆలోచన వచ్చిందనుకోండి my dear friends, మీ అంతర్సృష్టి ద్వారా మీ అంతర్సృష్టి ద్వారా కొన్నిసార్లు మీకు ఆకస్మికంగా ఒక ఆలోచన వస్తుంది, ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, లేదా ఒక ముఖ్యమైన నిర్ణయం మీరు తీసుకోవాలనిపిస్తుంది. ఇవి మన అంతర్దృ సృష్టి వల్ల అంతర్దృష్టి వల్ల విశ్వం మనకి ఇచ్చే సందేశాలు my dear friends, గుర్తుపెట్టుకోండి. ఇవి విశ్వం మనకు నేరుగా అందించే మార్గదర్శకత్వాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇతరుల ద్వారా మనం కలిసే వ్యక్తులు, వారు చెప్పే మాటలు, వారి అనుభవాలు కూడా విశ్వ సందేశాన్ని మోసుకురావచ్చండి. కొన్నిసార్లు ఒక చిన్న మాట లేదా ఒక చిన్న సంఘటన మన జీవిత గమనాన్ని మార్చగలదు my dear friends. విశ్వం మనతో నిరంతరం మాట్లాడుతున్నప్పటికీ మనం తరచుగా మన వేగవంతమైన జీవితంలో దానిని వినడం మానేశాం. ఈ విశ్ సందేశాన్ని స్వీకరించడానికి మనం కొన్ని అలవాట్లను అలవర్చుకోవాలి my dear friends. Yes, పాజిటివ్గా మాటలు మాట్లాడి విశ్వంతో మమేకం అవ్వాలంటే మనం కొన్ని అలవాట్లను అలవర్చుకోవాలి. అవేంటి అంటే మౌనాన్ని అభ్యసించండి. మీరు మౌనంగా నిశ్శబ్దంగా ఉండడం అలవర్చుకోండి. రోజు కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి, మౌనంగా అభ్యసించండి. రోజుకి కొన్ని నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చొని మీ చుట్టూ ఉన్న శబ్దాలను, మీ అంతర్గత ఆలోచనలను గమనించండి. ధ్యానం దీనికి చాలా సహాయపడుతుంది my friend, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రకృతితో మమేకం అవ్వండి. పార్క్లో నడవండి, చెట్ల మధ్యలో నడవండి, పచ్చని చెట్లను చూడండి, ఆకాశాన్ని గమనించండి. ప్రకృతిలో గడిపిన సమయం మన మనస్సును ప్రశాంతపరుస్తుందని నమ్మండి మరియు విశ్వ సందేశాలను స్వీకరించడానికి మనల్ని సిద్ధం సిద్ధం చేస్తుంది my dear friends ప్రకృతి. అలాగే కృతజ్ఞత, మీకు లభించిన వాటికి కృతజ్ఞతతో ఉండండి. మీ జీవితంలో ఉన్న ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞత తెలియచేయండి. కృతజ్ఞత భావం మన మనసును సానుకూలంగా ఉంచుతుంది my dear friends. మళ్ళీ మళ్ళీ కృతజ్ఞత గురించి చెప్తున్నాను. కృతజ్ఞతకు అంత శక్తి ఉంది ఉంది my dear friends. తద్వారా మనం విశ్వం యొక్క సానుకూల శక్తిని స్వీకరించగలం, గుర్తుపెట్టుకోండి. మీరు ఓపెన్ మైండెడ్గా ఉండండి. కొత్త ఆలోచనలను, అనుభవాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి అనుభవం ఒక సందేశాన్ని కలిగి ఉంటుంది అని నమ్మండి. విశ్వ సందేశం అనేది మనకు ఒక జీవన మార్గదర్శకం my dear friends. విశ్వ సందేశం అనేది మనకు జీవన మార్గదర్శక దర్శకం అని నమ్మండి. ఇది మనకు శాంతిని, ఆనందాన్ని మరియు ఉద్దేశాన్ని కనుగొనడంలో కనుగొనడంలో సహాయపడుతుందని నమ్మండి my dear friends. మనం విశ్వంతో ఎంతగా అనుసంధానం అయితే మన జీవితం అంతగా అభివృద్ధి చెందుతు చెందుతుందని నమ్మండి. ఈ రోజు నుండి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మీలో ఉన్న ప్రపంచాన్ని నిశితంగా గమనించండి. విశ్వం మీకు పంపే సందేశాలను వినడానికి ప్రయత్నించండి. అవి మీ జీవితాన్ని ఒక నూతన మార్గంలో నడిపిస్తాయి. గుర్తుంచుకోండి మిత్రులారా, మీరు ఈ విశ్వంలో ఒక భాగం. మీరు దాని శక్తితో ముడిపడి ఉన్నారు. విశ్వం ఎల్లప్పుడూ మీకు మద్దతు ఇస్తుందని నమ్మండి. మీకు మార్గం చూపుతుందని నమ్మండి. మిత్రులారా, ఈ వీడియోలో ఈ సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే పాజిటివ్ కామెంట్ చేయండి. మీ మిత్రులకు, మీ శ్రేయాభిలాషులకు, మీ బంధువు మీ ఆత్మ బంధువులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.